కుంభరాశి వారికి మే ఇరవై ఏడు మంగళవారం రోజు ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు రేపటి రోజున జరగబోయేది ఏంటి, తప్పకుండా మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అయితే చేయొద్దు. వీడియోని పూర్తిగా చూడడానికి మీరు మీ వంతుగా ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే రాయండి. కుంభరాశిలో ఉన్నటువంటి వారు చాలా నమ్మకస్తులన్నమాట. వీళ్ళు చాలా కష్టపడతారు. అలాగే ఎంత కష్టపడినా కూడా ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరండి. ఆ కష్టాలను చూసి వీళ్ళు దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం చేస్తారు. ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ కోపాన్ని అదుపులో ఉంచుకొని ఇతరులపై ప్రయోగించకుండా చాలా నెమ్మదిగా ఎవరి జోలికి అసలు వెళ్ళరనమాట. అంటే ఎక్కువగా గొడవల జోలికి అసలు వెళ్ళరనమాట. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కొన్ని కుటుంబ బరువు బాధ్యతలు వీరిపైన ఉంటాయన్నమాట. ఈ రాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరి వారి తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు కాబట్టి, అలాగే భార్య పిల్లలను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్న పనిలో రేపటి రోజున మంచి లాభాలు ఉన్నాయండి. ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. అంటే రూపాయి వచ్చే దగ్గర యాభై రూపాయలు వస్తాయన్నమాట. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వీరికి సమాజంలో మర్యాద, గుర్తింపు రేపటి రోజున బాగా వస్తుంది. ఈ యొక్క రాశి వారికి మొదటి శుభవార్త ఏంటంటే కనుక ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్స్ అయితే వస్తాయండి. అంటే వీరి వెంటే అదృష్టం అనేది ఉంటుంది. ఇక రెండవ శుభవార్త ఏంటంటే పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరగబోతుందని చెప్పుకోవచ్చు. సంతానం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. ఇక మీకు తెలియనటువంటి ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అసలు చూడలేరు. మీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడడం వల్ల నరదిష్టి అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడతారో, ఏం తింటారో, ఎంత సంపాదిస్తారో, ఏం చేస్తారో ఈ విషయాలు ఎవరికీ చెప్పకండి. ఒకవేళ మీరు చెప్తే దానివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తాయన్నమాట. అంటే మీకు నరదిష్టి నరఘోష తగులుతుంది. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఎటువంటి సమస్యలు వస్తాయి? ప్రశాంతంగా ఉండకపోవడం, మనసు చిరాకుగా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి వస్తాయి. కాబట్టి మీకు నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే మంగళవారం రోజు ఉప్పుతో దిష్టి తీసుకొని బయటకు పాడేయండి. దానివల్ల నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. ఈ రాశివారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో ఆ విషయాలు వీరికి బాగా తెలుసు. వీరికి ఫాలో అవ్వండి, మీరు బాగా కలిసి వస్తాయి మీకు అన్నీ కూడా. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని కిందకు తొక్కాలని చూస్తున్నారు. దానివల్ల మీకు ఎప్పుడు కూడా మీరు దానివల్ల మీకు నష్టం అంటే నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి పిల్లలంటే చాలా ఇష్టం. వీరికి పిల్లల వల్ల బాగా కూడా కలిసి వస్తుందండి. ఇక రేపటి రోజున తప్పకుండా మీరు సంతోషంగా ఉంటారు. అంటే ఎలాంటి ఇబ్బందులు అనేటివి కూడా మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక రాశి వారికి చదువుకునే వారికి అయితే అనుకూలంగా జీవితం అనేది ఉంటుందండి. వీరు తీసుకున్న నిర్ణయం బట్టి తీసుకో అంటే ఏదైనా కానీ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు. ఎదుటి వారి మాట అసలు వినకుండా మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. రేపటి రోజున ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్సులు అయితే ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యల నుండి ఏది కూడా అంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించిన వారి విద్యకు సంబంధించినటువంటి అన్ని అనుకూలతలు రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఎవరు ఏం చెప్పినా అసలు నమ్మకండి. ఎందుకంటే వారి వల్ల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదైనా సరే మీ ధైర్యాన్ని అసలు కోల్పోకండి. మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఆ పనిని వెంటనే మొదలు పెట్టండి. మీరు మొదలుపెట్టినా తప్పకుండా అందులో విజయం అనేది సాధిస్తారు. ఒక పని స్టార్ట్ చేసే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని స్టార్ట్ చేయండి. దానివల్ల పనిలో ఎటువంటి అడ్డంకులు అయితే ఉండవన్నమాట. ఇలా చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు రేపటి రోజున తప్పకుండా రావి చెట్టు లేదా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. దానివల్ల అపారమైనటువంటి ధనలాభం మీకు కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదన్నమాట. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. రేపటి రోజున మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇంట్లో ఉన్న వారందరూ సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి బాగుంటుంది. ఆదాయం మీరు ఆశించిన స్థాయిలో ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. బయట వారితో మరి ఎక్కువగా క్లోజ్గా ఉండకండి. అతి విశ్వాసం మంచిది కాదు. దానివల్ల నష్టపోయేది మీరే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామితో కలిసిమెలిసి ఉండండి. దానివల్ల భార్యాభర్తల మధ్య బంధం బలంగా ఉంటుంది. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అసలు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. దానివల్ల మీకు ఎంతో అదృష్టం కూడా వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. అలాగే ఈ రాశి వారికి ముఖ్యమైన విషయం ఏమిటంటే పి అక్షరం కానీ ఎం అక్షరం ఉండే వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. మిమ్మల్ని కిందకు తొక్కాలని చూస్తున్నారు. P letter and M letter అనమాట. అంటే ఎం పి అక్షరంతో స్టార్ట్ అయ్యే వారితో జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పని మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం లేదా మొదలు పెట్టండి అనమాట. చాలా బాగా కలిసి వస్తుంది. త్వరలోనే మీ పనులన్నీ పూర్తి అవుతాయి. ఈ రాశి వారికి రేపటి రోజున అంటే నల్లటి వస్త్రాలు అసలు వేసుకోకండి, దానివల్ల వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి బుధవారం శుక్రవారం రోజు నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులో వేసుకోవచ్చు అనమాట. ఎటువంటి సమస్యలు రావు. ఈ రాశి వారికి పసుపు, ఆకుపచ్చ, గులాబీ, ఎరుపు, వైట్, నీలం ఇవి అదృష్ట రంగులు. అలాగే వారికి ఒకటి, మూడు, ఐదు ఇవి అదృష్ట సంఖ్యలు. ఈ రోజు అంటే ఈ ఐదు రోజులలో తప్పకుండా మీకు అంతా కూడా మంచి సమయంగానే ఉంటుందండి. వివాహానికి మార్గం అయ్యేటువంటి సుగమం అవుతుందన్నమాట. మీ ప్రేమకు తల్లిదండ్రులు ఒప్ప ఒప్పుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని అవగాహన పెంచుకోవడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. మీరు ఎవరిని ఇష్టపడుతున్నారో వారితో మీ భవిష్యత్ గురించి మాట్లాడడం వలన లక్ష్యాలు స్పష్టమవుతాయి. అంటే కోరిక ఉన్నప్పటికీ ప్రేమను వ్యక్తం చేయలేకపోయిన వారు ఈ సమయంలో తమ ప్రేమను వ్యక్తపరుస్తారనమాట. మీరు ఇష్టపడే వ్యక్తి నుండి అనుకూల స్పందన లభిస్తుంది. ప్రేమలో అంటే ఏదైనా కానీ ఒకరికొకరు ప్రేమతో ఆప్యాయతగా రేపటి రోజున మీరు మీ జీవితం సాగుతుందన్నమాట. చిన్న చిన్న అపోహలు, అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య విశ్వాసం పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని సంబంధం మరింత బలపడుతుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మంచి ఫలితాలను మరింత మెరుగుపరుచుకోవడానికి కొన్ని పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు అయితే పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రతిరోజు ఉదయం దుర్గాదేవిని ఆరాధించడం వలన సకల కార్యక్రమ కార్యములు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంకా ఏదైనా కానీ గోమాతకు గడ్డి ఆహారం పెట్టడం వలన ఐశ్వర్యం పెరుగుతుంది. ఓం గోగ్రహాయ నమః అని జపించడం వలన మీకు ఆర్థిక అభివృద్ధి ఎక్కువగా వస్తుంది. అంటే ఆర్థికంగా మీరు అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇంకా ఓం దక్షిణాయ మూర్తియే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం ఉదయం తెల్లటి పూలు, తెల్లటి వస్త్రాలను లక్ష్మీదేవికి పెట్టడం వలన, అంటే తెల్ల చందనం పన్నీరుతో అభిషేకం చేయడం వలన, పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన కార్యసిద్ధి కలుగుతుంది. మీ ప్రభావాన్ని పెంచుతుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన ధన సంపదలు పెరుగుతాయి. ఎరుపు రంగు పుష్పాలు సమర్పించి కుంకుమ పసుపుతో పూజించడం శుభప్రదం. ఓం శ్రీం హ్రీం క్రీం మహా లక్ష్మీదేవియే నమః అని మీరు జపించడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నల్ల వస్తువులు దానం చేయడం వలన శని దోషం తొలగిపోతుంది. ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన ఈ రాశి వారికి అంతా కూడా కలిసి వస్తుంది. చూశారు కదండి, రేపటి రోజున kumbarashi వారికి జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటించడం వలన మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశాలన్నీ మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.